సాంబశివరావు గారు, మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా మీరు నాకు ఒక మాట చెప్పండి. హైందవ వాదంలో లేకపోతే హైందవ ఈ వాంగ్మయం ఏదైతే ఉందో ఆ హైందవ వాంగ్మయంలో మీకు దేవుడు అన్నటువంటి కాన్సెప్ట్, ఆ విషయం, లేకపోతే దేవుడు అన్నటువంటి అవగాహన గురించి మీకు ఏమర్థమైంది?
ఇది నా యొక్క అనుభవంలో గనక చూస్తే, నేను తెలుసుకున్నటువంటి విధానాన్ని గనక గమనిస్తే, మొట్టమొదటిసారిగా నేను హైందవుడిని అయినప్పటికీ మా తల్లిదండ్రులు ఏదైతే వాళ్ళు విగ్రహారాధనలో ఉన్నారో అటువంటి విగ్రహారాధన నేను కలిగి ఉన్నాను బాగా. నాకు ఆలోచన ఒక జ్ఞానం అనేది రాకముందు చిన్నప్పుడు అంతా కూడా ఇక అదే నమ్మకం, ఇక ఆళ్ళే దేవుళ్ళు, ఇలాగే ఉండాలా, విగ్రహారాధనలతో ఏదైతే ఉందో ఇంకా ఆళ్ళే దేవుళ్ళు అనేటువంటి భావనలో నేను ఉన్నప్పుడు స్వతహాగా నేను స్వీయ పరిశీలన చేశాను అనమాట. అంటే నాకు వచ్చినటువంటి ఒక ఆలోచన, నేను పుస్తకాలు అవన్నీ చదువుతూ ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా నాకు జనరల్గా వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, మనది ఎప్పుడో కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఉందని చెప్తున్నారు. మన సనాతన మతం కావచ్చు, లేదంటే మనం నమ్ముతున్నటువంటి దేవుళ్ళు ఇండియాలో మనది ఎప్పటి నుంచో ఉంది, పూర్వకాలం నుంచి ఉంది, మన దేవుళ్ళే ముందున్నటువంటి వాళ్ళు, ఆ మిగతా మతాలన్నీ తర్వాత వచ్చినాయి అని చెప్పి ఏదైతే పదే పదే చెప్తా ఉన్నారో మన పెద్దలు కావచ్చు, లేదంటే మన కొలీగ్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళ ద్వారా వింటున్నప్పుడు నాకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, మరి అన్నిటికంటే ముందు కనుక మన హిందూ మతమే కనుక ఉంటే, లేదంటే ఈ రాముడు, కృష్ణుడు, శివుడు ఇలాంటి వాళ్ళు దేవుళ్ళుగా ఉన్నట్టయితే, వీళ్ళే నిజమైతే, మరి కేవలం ఇది ఇండియాకు మాత్రం ఎందుకు పరిమితమైంది అనే ఆ ప్రశ్నతోటి నాకు సత్యాన్వేషణ అనేది స్టార్ట్ అయింది నా జీవితం.
ఓకే.
ఇది మనం అసలు మన సనాతనమైనటువంటి మతమే కనుక అయితే, మనదే అన్నిటికంటే ముందున్నటువంటిది కనుక అయితే, మనదే కనుక నిజమైతే, ఈ ప్రపంచ వ్యాప్తంగా ఇన్ని దేశాలు ఉన్నాయి కదా, కేవలం మన భారతదేశానికి ఎందుకు పరిమితమైంది ఇది? ఈ ఇండియా దాటితే ఇది ఎవరికి తెలియదు కదా, ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? సంథింగ్ ఏదో తేడా ఉంది దీంట్లో అన్నటువంటి ఉద్దేశంతో నేను ఆలోచన విధానం అనేది అక్కడి నుంచి స్టార్ట్ అయింది నాకు. సో ఆ విధంగా నా యొక్క అనుభవంలో నేను నా యొక్క పరిశోధనలో నిజ దేవుడు ఎవరు అనేది నేను కంపారిటివ్ చేసుకుంటూ తెలుసుకున్నాను అనమాట.
ఓకే.
అంటే అప్పటి వరకు నేను ఏదైతే ఒక మతంలో ఉన్నానో, ఒక నమ్మకంలో ఉన్నానో, ఆ నమ్మకానికి తర్వాత ఇతర నమ్మకాలు కొన్ని కనపడతా ఉన్నాయి. వాటన్నిటిని కూడా తెలుసుకుంటూ వీరన్నిటిని కంపేర్ చేసుకుంటూ నేను ముందుకెళ్ళాను అనమాట. స్టడీ చేసుకుంటూ, అంటే పక్షపాతాన్ని పక్కన పెట్టాను. నాకు సత్యం కావాలి, నాకు వాస్తవం అనేది కావాలి. నా పూర్వీకులంతా కూడా ఏదో ఒక మతంలో ఉన్నారు కాబట్టి నేను కూడా దాంట్లోనే ఉండాలి గుడ్డిగా అనేటువంటిది కాదు. ఒకవేళ మా వాళ్ళు ఉన్నది కరెక్టే కనుక అయితే, నా యొక్క పరిశోధనలో కనుక అదే నిజమని తేలితే ఓకే, దాన్నే నేను యాక్సెప్ట్ చేస్తాను. అట్లాగా నేను ఆలోచించడం అనేది మొదలు పెట్టాను అనమాట.
సో, ఈ విధంగా దేవుడిని తెలుసుకోవడం అనేది జరిగింది. ఏది పరిశోధన చేసినటువంటి వాళ్ళు. ఈ క్రమంలో దేవుడంటే ఏంటి? దేవుని యొక్క లక్షణాలు ఏంటి అనేది గ్రంథాలు చదువుతున్నప్పుడు మనకి అర్థమవుతా ఉన్నటువంటి విషయం ఏందంటే, నేను అప్పటి వరకు ఉన్నటువంటి ఆహ్, ఆహ్, హిందూ మతంలో ఉన్నటువంటి కొన్ని గ్రంథాలు నేను చదివినప్పుడు పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు ఇలాంటివి చదివినప్పుడు నాకు అవి ఆ దేవుళ్ళు చేసినటువంటి ఆ దేవుళ్ళు కలిగి ఉన్నటువంటి స్వభావం ఏదైతే ఉందో, వాళ్ళ లక్షణాలు ఏవైతే ఉన్నాయో, అవి సామాన్యమైనటువంటి మానవులు చేసేటటువంటి వాటికంటే కూడా ఘోరమైనటువంటి విషయాలున్నాయి వాళ్ళలో. అంటే మన మానవులు చేయనటువంటి
అవును. మీరు చేసే ప్రతి వీడియోలో కూడా ఎక్కువ భాగం మీరు పుస్తకాలు గట్రా చూపిస్తూ ఉంటారు. మీరు మీరు మీ చేతిలో పుస్తకం తీసుకుని దాన్ని చదివి మరీ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అవును.
సో ఇవన్నీ మీరు చదువుతూనే ఒక నిష్కర్షకు లేకపోతే ఒక సరైనటువంటి అవగాహనకు వచ్చాను అని అంటారా?
అవును. అవును బ్రదర్. ఖచ్చితంగా వాస్తవం అది. ఇప్పుడు నేను అలా నాకయి కనపడ్డప్పుడు కూడా నేను ఒక రకంగా చెప్పాలంటే నేను హిందువుడినే కాబట్టి, అప్పుడు పుట్టు హిందువుడినే కాబట్టి నాకు అనిపించింది ఏందంటే, ఇది కరెక్ట్ కాకపోతే బాగుండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను అప్పుడు దాకా నమ్ముతున్నటువంటి శివుడు, రాముడు, కృష్ణుడు ఇలాంటి దేవుళ్ళు వాళ్ళ గురించి రాసినటువంటి కొన్ని నైతికత లేనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ గ్రంథాల్లో, ఈ రామాయణ, మహాభారతం, పురాణాలు ఇలాంటి వాటిల్లో ఆళ్ళ గురించి నైతికత లేనటువంటి విషయాలు ఏవైతే రాయబడి ఉన్నాయో, ఇవన్నీ కరెక్ట్ కాకపోతే బాగుండు అనేటటువంటి దిశతోని ఒక రకంగా చెప్పాలంటే, నేను అప్పుడు దాకా కలిగి ఉన్నటువంటి మతం మీద పక్షపాతంతోటే నేను పరిశోధన చేయటం మొదలుపెట్టాను. కొద్దో గొప్పో ఉంటది మన మనసులో.
హ్మ్.
పక్షపాతం కొద్దో గొప్పో ఉంటది.
హ్మ్.
అభిమానం అనేది ఉంటది. ఎందుకంటే మనం మొదటి నుంచి దాన్ని కలిగి ఉన్నాం కాబట్టి. ఇది కరెక్ట్ కాకపోతే బాగుండు అన్నట్టుగానే నేను చదవటం మొదలుపెట్టాను.
హ్మ్.
పరిశోధన చేయటం మొదలుపెట్టాను.
అవును మరి.
కానీ ఇక మనస్సాక్షిని చంపుకొని మనం ఉండలేం గదా! అలా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ నేను అలా ఉండదలుచుకోలేదనమాట. నాకు ఏదైతే నాకు సత్యం కావాలి. సంథింగ్ ఇందులో రాంగ్ ఏదో ఉందని చెప్పేసి నేను చదువుతున్నప్పుడు, నేను మొట్టమొదటిసారిగా నన్ను నిలబెట్టినటువంటి ప్రశ్న ఒకటే. నేను అన్ని గ్రంథాలు చదువుతున్నప్పుడు, అన్ని గ్రంథాల్లో కామన్‌గా ఉన్నటువంటి విషయం ఏందంటే, ఇటు హిందూ గ్రంథాలు కావచ్చు, బైబిల్ కావచ్చు, ఖురాన్ కావచ్చు, వీటన్నిటిలో కామన్‌గా ఉన్నటువంటి పాయింటు మనిషిది మనుషులందరూ కూడా పాపులే. వాళ్ళు పాపంలో ఉన్నారు.
హ్మ్.
పాప స్వభావాన్ని కలిగి ఉన్నారు.
హ్మ్.
ఇది ఈ ఈ మాటని హైందవ సహోదరులు కొంతమంది ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ గ్రంథాల గురించి తెలీదు కాబట్టి. మేము పాపులం కాదు, మా గ్రంథాల్లో అలా లేదు అని అంటారు.
ఓకే.
అంటే వాళ్ళకి గ్రంథ పరిజ్ఞానం లేదు. బహుశా వాళ్ళకి తెలీదు. నేను ఆ గ్రంథాలు చదువుతున్నప్పుడు నాకు ఒక మాట కనపడింది. ఏంటంటే అది దేవి భాగవతము షష్టమ స్కందము 10వ అధ్యాయంలో ఒక శ్లోకం ఉంటది.
దాని తాత్పర్యం ఏంటనంటే, మనుషులు పాపం చేయుచున్నారు, అట్లే దేవతలను పాపం చేయుచున్నారు. ధర్ముని పుత్రులకు నారాయణుడు, నరుడు, ఋషులను అందరూ దేవుళ్ళు అందరూ పాపం చేసినటువంటి వాళ్ళే. ప్రతి ఒక్కళ్ళు కూడా పాపం చేసినటువంటి వాళ్ళే. ఇది మునులచే చెప్పబడినటువంటి పురాణ పీఠిక ఎందున్నదని వ్యాసుడు చెప్పిన అని ఉంటది. ఇది రిఫరెన్స్ వచ్చేసి దేవి భాగవతం షష్టమ స్కందము 10వ అధ్యాయం 20 నుండి 22 శ్లోకాలు కనుక చూస్తే ఇది నేను చెప్పినటువంటి మాట ఉంటుంది. అట్లాగే రాముడు కూడా ఒక చోట ఒక మాట చెప్తాడు. రాముడు కూడా రామాయణంలో ఒక మాట చెప్తాడు. వాల్మీకి రామాయణం అరణ్యకాండ 63వ సర్గ 4వ శ్లోకంలో ఏమనుంటుందంటే దాని తాత్పర్యం, పూర్వము నేను నిశ్చయముగా అనేక పాపకర్మలు చేశాను, కావున వాటి ఫలితాన్ని నేను ఇప్పుడు దుఃఖం రూపంలో అనుభవిస్తున్నానని శ్రీరాముడు చెప్పాను. అంటే నేను అనేక పాపకర్మలు చేశాను, వాటి యొక్క ఫలితాన్ని నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను అని చెప్పేసి చెప్పినటువంటి మాట కనపడతా ఉంటుంది. అప్పుడు నేను ఆలోచించింది ఏంటంటే, సరే మనుషులందరూ పాపులేనని చెప్పి స్వయంగా చెప్పబడి ఉంది, అన్ని గ్రంథాలు చెప్తున్నాయి, అందరూ ఒప్పుకున్నటువంటి మాట ఇది, గ్రంథాలు తెలిసినటువంటి వాడు. అయితే ఇప్పుడు నేను పాపంలో ఉన్నాను, నన్ను రక్షించాలి అని అంటే నాకు పరిశుద్ధుడు కావాలి. మరి హిందూ గ్రంథాలు కనుక చూస్తే నేను అప్పటి వరకు కలిగి ఉన్నటువంటి విశ్వాసంలో ఉన్నటువంటి దేవుళ్ళు, నేను నమ్మినటువంటి
సో మీ ఫోకస్ అంతా కూడా పరిశుద్ధత వైపుకు వచ్చింది. అయితే అంటే పాపము లేని పరిశుద్ధత వైపుకు వచ్చింది.
అవును వచ్చింది. ఇప్పుడు నన్ను రక్షించాలి కదా.
ఓకే.
ఇప్పుడు నేను పాపంలో ఉన్నాను, నేను పాపంలో ఉన్నానని హిందూ మత గ్రంథాలు చెప్తున్నాయి, బైబిల్ చెప్తుంది, ఇతర మత గ్రంథాలు చెప్తున్నాయి నేను పాపంలో ఉన్నానని. అంటే నేనంటే నేనని కదా, మనుషులంతా.
సో అలా పాపములో లేని, అంటే అలా పాపములో లేని, పాపం చెయ్యని దేవుడు ఎవరు మీకు కనిపించలేదా హిందుత్వంలో?
ఆ హిందుత్వంలో ఎవరు ఒక్కళ్ళు కూడా కనపడలేదు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తే దేవి భాగవతంలో స్పష్టంగా అదే ఉంది, అందరూ పాపం చేసినటువంటి వాళ్ళు అందరూ పాపులేనని చెప్పి చాలా స్పష్టంగా చెప్తా ఉంది దేవి భాగవతం షష్టమ స్కందం 10వ అధ్యాయం. అందరూ పాపులేనని చెప్పి చెప్తా ఉంది. అంతేకాకుండా విష్ణువు దశావతారాలు ఎత్తేది కూడా తన యొక్క పాప కర్మను అనుభవించడానికేనని చెప్పి చాలా స్పష్టంగా ఉంది.